తన తమ్ముడు గంగాధర్ని మందు తాగించి బాగా అలా చేశారు అని చెప్పేసి పాండుకు చాలా కోపం వచ్చి మహేష్ని తీసుకొని ఇక పవన్ దగ్గరికి అయితే వెళ్తాడు. అక్కడికి వెళ్ళగానే పవన్ అయితే లేచి అలా నడుచుకుంటూ పాండు దగ్గరికి వచ్చేసి ఇలా అంటూ ఉంటాడు, ఎలా ఉన్నాడు మీ హీరో, ఫుల్ బాటిల్ మందు, బ్రాండ్ మందు తాగించాం కదా అని చెప్పేసి అంటూ ఇంకా నవ్వుతూ ఉంటాడు పవన్. ఇంకా తన వెనకాల ఉన్న రౌడీలు కూడా అలా నవ్వుతూ ఉంటారు. వాళ్ళందరూ అలా నవ్వడం చూసేసి ఇక్కడ ఉన్న పాండుకైతే చాలా కోపం వస్తుంది. నా తమ్ముడిని మందు తాగించి అలా రోడ్డు మీద పడవేసి ఇంకా నవ్వుతున్నారా అని చెప్పేసి ఇంకా ఒక్కసారిగా కాళ్ళు లేపి ఒక్క తన్ను తంతాడు ఇక్కడ గంగా పాండు. పాండు అలా తన్నగానే ఇంకా పవన్ అయితే వెళ్ళి కింద పడిపోతాడు. తను అలా కింద పడిపోగానే ఇక్కడ ఉన్న మహేష్ అయితే కొట్టన్నా బాగా కొట్టు, అంతే జరగాలి వీడికి, వీడు చేసిన పాపానికి వీడిని బాగా కొట్టి తీరాలి అని చెప్పేసి పక్క నుండి ఎంజాయ్ చేస్తూ ఉంటాడు మహేష్. ఇంకా అలా గల్లా పట్టుకొని పైకి లేపి ఏంట్రా ఇంకా కనీసం మందు తాయించినందుకు thanks కూడా చెప్పలేదుగా అని చెప్పేసి అంటూ ఉంటాడు పవను. అప్పుడు ఏంట్రా నీకు thanks కావాలా, తీసుకో పటు అని చెప్పేసి చెంపపై పళ్ళున అటు ఇటు బాగా కొడుతూ ఉంటాడు. పవన్ని అలా కొట్టడం చూసేసి తన వెనకాల ఉన్న రౌడీలైతే ఇంకా ఒరే పదరా మన అన్నయ్యని కొడుతున్నారు అని చెప్పేసి వస్తూ ఉంటారు. ఇక్కడ మహేష్ కూడా రండిరా చూసుకుందామని చెప్పేసి తను కాసుకొని ఉంటాడు. ఇంక ఇక్కడ పాండు మహేష్ ఇద్దరు కలిసి అక్కడ ఉన్న నలుగురు రౌడీలతో గొడవ పడుతూ ఉంటారు. వాళ్ళందరూ కలిసి అలా కొట్టుకుంటూ ఉంటారు. ఇంకా పవన్ అయితే బాగా ఇంకా ఇక్కడ ఉన్న పాండునే టార్గెట్ చేసి బాగా కొడుతూ ఉంటాడు. ఇక్కడ మహేష్ పక్కన ఉన్న మిగతా రౌడీలతో గొడవ పడుతూ ఉంటాడు. వాళ్ళందరూ కలిసి అలా కొట్టడం చూసి మహేష్ని ఇద్దరు రౌడీలు అయితే గట్టిగా అలా పట్టుకొని కొట్టనీయకుండా ఆపేస్తారు. ఇంకా ఇంక పక్కనున్న ఇంకో రౌడీ మాత్రం కర్ర తీసుకొని పాండుని కొట్టమని విసిరేయగా పాండు ఆ కర్రని గట్టిగా అలా పట్టుకుంటాడు. కానీ పట్టుకున్న పాండుని ఒక్కసారిగా కాలెత్తి పవన్ తన్నేస్తాడు. తను అలా తన్నగానే వెళ్ళి పాండు అంత దూరంలో పడిపోతాడు కింద. అలా పడిపోగానే అన్నా అని చెప్పేసి మహేష్ ఇక్కడుండి అరుస్తూ ఉంటాడు. ఇంకా పవన్ అయితే ఆ కర్రను తీసుకొని పాండుని కొట్టడానికి ఇంకా ముందుకు ముందుకు వెళ్తూ ఉంటాడు. పాండు మాత్రం అక్కడ కూర్చొని తను కొంచెం భయపడ్డట్టుగా భయపడుతూ అలా చూస్తూ ఉండిపోతాడు. ఇక పవన్ కర్ర తీసుకొని అలా పైకి లేపి తన తల తలపై కొట్టబోగా ఇంకా తను చెయ్యి అడ్డం పెట్టుకొని పాండు కళ్ళు మూసుకుంటాడు. ఇక్కడ మహేష్ మాత్రం అన్నా అని చెప్పేసి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇంకా పాండు దెబ్బ ఇంకా తగలలేదేండా అని చెప్పేసి కళ్ళు తెరిచి అలా చూసేసరికి ఇంకా వాళ్ళ అన్న వాళ్ళ తమ్ముడు ఇద్దరు వచ్చేసి ఆ కర్రని ఆపేస్తారు. వాళ్ళిద్దరూ అలా ఆపడం చూసేసి ఇక్కడ ఉన్న పవన్ అయితే షాక్ అయిపోయి అలా చూస్తూ ఉండిపోతాడు వాళ్ళ వైపు. ఇంకా తమ్ముడికే కష్టం వచ్చిందని అన్న ఇంకా తన చిన్న తమ్ముడిని వెంట పెట్టుకొని అక్కడికైతే వచ్చేస్తాడు సుధాకరు. ఇక వీళ్ళిద్దరూ ముగ్గురు కలిసి పాండు, సుధాకర్ ఇంకా వాళ్ళ చిన్న తమ్ముడు మహేష్ ఇంకా నలుగురు అయిపోయారు ఇక్కడ. మరి నలుగురు కలిసి పవన్ని ఏం చేస్తారు? ఇంకా తమ్ముడిని ఆదుకోవడం కోసం అన్న వచ్చాడు కదా, అన్నదమ్ముల అనుబంధం అంటే అదే కదా అని చెప్పేసి మహేష్ అయితే అలా హ్యాపీగా చూస్తూ ఉండిపోతాడు. మరి సుధాకర్ ఇంకా పాండు వీళ్ళు ఇంకా చిన్న తమ్ముడు ముగ్గురు కలిసి ఇక ఇక్కడ ఏం చేయబోతున్నారు పవన్ని అనేది నెక్స్ట్ సీన్లో చూద్దాం. ఈ సీరియల్ అయితే మరింత రసవత్తరంగా ఉండబోతుంది ఫ్రెండ్స్, అస్సలు మిస్ కాకుండా చూడండి. మరి తర్వాత ఎపిసోడ్ మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please do subscribe. Thank you for watching friends.